వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba తన భక్తుడి యొక్క ఉన్నతిని, సౌభాగ్యాన్ని ఎల్లవేళలా కోరుకుంటాడు. baba ఎరుకలో మనం లేకపోయినా సరే baba పట్ల భక్తి విశ్వాసాలు కుదరనటువంటి మన పూర్వ సమయంలో కూడా baba మనల్ని గమనిస్తూ రక్షిస్తూ ఉంటాడు. ఒక్కసారి baba ఎరుకలోకి వెళ్ళిన తర్వాత, baba పట్ల భక్తి విశ్వాసాలు కలిగిన తర్వాత ఆయన మనకు జీవితంలో చేసినటువంటి మేలు గురించి అనేక సందర్భాల్లో మనకు తెలియజేస్తూ ఉంటారు. నీ జీవన ప్రయాణం అంతా నేనే ఉన్నాను, నీకు తెలియకుండానే నిన్ను అడుగడుగునా నేను రక్షిస్తున్నాననేటువంటి దాన్ని baba మనకు అనుభవపూర్వకంగా తెలియజేస్తారు. తన భక్తుడు అనేటువంటి వాడు తనను గుర్తించాలని, తనకు ఏదో షోడశోపచార పూజలు చేయాలని, లేకపోతే తన పట్ల ప్రత్యేకమైనటువంటి ఒక అంకిత భావం ఉంటేనే తన భక్తుణ్ణి జీవన ప్రయాణంలో కనిపెట్టుకొని ఉంటాననేటువంటిది కాదు. బాబాకు మనం దగ్గర కాకముందు, baba అనేటువంటి ఎరుక లేకముందు నుంచే మనల్ని baba రక్షిస్తూ ఉంటాడు. ఆ రక్షణ ఎలా ఉంటుందంటే చాలా సందర్భాల్లో కొన్ని ఏళ్ళు గడిచినా సరే దాన్ని మనము గుర్తించము. కానీ baba మాత్రము మన జీవన ప్రయాణంలో అడుగడుగునా మనతోనే ఉంటారు. baba పట్ల భక్తి శ్రద్ధలు కుదరనటువంటి రోజుల్లో కూడా మీరు మీ జీవితాలను ఒకసారి పరిశీలించుకోండి. baba పట్ల భక్తి ఉండడము వేరు, విశ్వాసాన్ని పెంచుకొని ఆయన పట్ల ప్రేమ కలిగి ఉండడం వేరు. భక్తికి ప్రేమ విశ్వాసానికి చాలా తేడా ఉంటుంది. భక్తి అందరిలో ఉంటుంది, కానీ ప్రేమ విశ్వాసాలు అనేటువంటివి కొంతమందికి మాత్రమే baba పట్ల కుదురుతాయి. అంటే కేవలం భక్తి మాత్రమే ఉంటే, అందరి మాదిరిగా మనం కూడా కేవలం బాబాను ఆరాధిస్తూ ఉంటే baba చేసేటువంటి మేలు ఏది కూడా మనం గుర్తించలేం. అదేదో డిఫాల్ట్గా జరిగిపోయింది అని అనుకుంటాం. కానీ baba పట్ల ప్రేమ విశ్వాసాలు కుదిరినప్పుడు మన జీవితంలో జరిగేటువంటి చిన్న చిన్న సంఘటనలు కూడా, చిన్న చిన్న మేళ్ళు కూడా ఆయన్నే చేశారనేటువంటి ఆ ఎరుకలో మనం ఉంటాం. మనం చాలామంది మన జీవితాలను వెనక్కి వెళ్ళి చూసుకుంటే baba అనేటువంటి ఎరుక లేకముందు కేవలం baba అంటే ఒక ఆరాధన మాత్రమే అనేటువంటి భావనలో ఉన్నప్పుడు మనకు తెలియకుండా baba ఎన్నో రకాలైనటువంటి మేళ్ళు చేస్తాడు.
ఒక వ్యక్తి ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు దాదాపు నాలుగైదు నెలలుగా కంపెనీ జీతాలు చెల్లించదు. దాంతో తను చాలా ఇబ్బంది పడిపోతుంటాడు. తన వద్ద పనిచేసేటువంటి, తనను నమ్ముకొని ఆ కంపెనీకి వచ్చినటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే దాన్ని భరించలేక ఒకరోజు ఆ కంపెనీ యాజమాన్యం పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాడు, కార్మిక శాఖ దగ్గర ఫిర్యాదు చేస్తాడు, జీతాల కోసం యాజమాన్యం పైన ఒత్తిడి తెస్తాడు. దీంతో యాజమాన్యము భరించలేక ఆ వ్యక్తి పైన మళ్ళీ ఉల్టా కేసు పెడుతుంది. కంపెనీలో ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులన్నీ కూడా దొంగిలించుకుని వెళ్ళాడు అని చెప్పి నిందారోపణ చేస్తుంది. పోలీసు ఉన్నతాధికారి ఒకరు ఆ యాజమాన్యానికి దగ్గరి బంధువు. దాంతో అతనితోటి ఎట్లయినా ఒత్తిడి చేయించి ఇవ్వాల్సినటువంటి జీతాలన్నీ కూడా ఎగ్గొట్టించాలని చెప్పి ప్రణాళిక వేస్తుంది. అంతేకాదు, ఇతనిపైన కఠినమైనటువంటి సెక్షన్ల కింద కేసు పెట్టి జైల్లో పెట్టేయాలని కూడా ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఆ ఉన్నతాధికారి ఈ వ్యక్తిని పిలిపిస్తాడు. పిలిపించి, నీవు అనేక విలువైనటువంటి వస్తువులను కంపెనీ నుంచి నువ్వు ఎత్తుకెళ్ళావు, అభియోగం నీ పైన ఉంది, నిన్ను ఖైదీ చేసేటువంటి అవకాశం ఉందని చెప్తాడు. తను నిర్భయంగా చెప్తాడు, నేను ఎటువంటి దొంగతనం చేయలేదు, అటువంటి ఏవైనా ఉంటే, ఆధారాలు ఉంటే ఏ ఏ వస్తువు నేను దొంగతనం చేశాను, ఏ వస్తువు నా వల్ల పోయిందనేటువంటిది పర్టికులర్గా ఈ కంప్లైంట్లో లేనే లేదు అని చెప్పి వాదిస్తాడు. అయినా సరే కుతంత్రంతో ఎలాగైనా సరే ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి భార్య baba పట్ల బాగా భక్తి విశ్వాసాలు కలిగినటువంటిది. ఈ వ్యక్తికేమో baba పట్ల అసలు ఏమాత్రము కూడా విశ్వాసం లేనటువంటి వ్యక్తి. ఆ తర్వాత రెండు రోజులకు ఆ ఉన్నతాధికారి ట్రాన్స్ఫర్ అయిపోయి మరొక అధికారి ఆ స్థానంలోకి వస్తాడు. వచ్చిన తర్వాత పెండింగ్లో ఉన్నటువంటి ఆ కేసులన్నింటినీ కూడా ఆ వ్యక్తులను పిలిపించడంలో భాగంగా ఈ వ్యక్తిని కూడా పిలిపించి విచారిస్తే ఇతను చెప్పినటువంటిది సమంజసంగా ఉంటుంది, యాజమాన్యం చేసినటువంటిది అసంబద్ధంగా ఉండడంతో యాజమాన్యాన్నే తిరిగి అక్కడికి పిలిపించి వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి జీతాలు ముందు సెటిల్ చేయండి, ఆ తర్వాత మీరు అభియోగం చేసినటువంటి దాన్ని నేను విచారిస్తాను అని అంటాడు. అప్పుడు ఈ వ్యక్తి అనుకుంటాడు, పాత ఆఫీసర్ ఉండుంటే గనక ఇట్లా విచారం జరగకపోయేది, ఖచ్చితంగా నన్ను ఖైదు చేసేవారని చెప్పి ఇంటికొచ్చి భార్యతో చెప్తాడు. మీరు baba ను విశ్వసించరు, కానీ మీ జీవిత ప్రయాణంలో అడుగడుగునా కూడా baba నే ఉన్నాడు. మీరు ఇతరులకు మంచి చేయాలని చెప్పి మీరు ముందు నిల్చుంటారు. ఆ నిల్చునేటువంటి క్రమంలో అనేక ఇబ్బందులు వచ్చాయి. ఒక్కసారి నీ జీవితం వెనక్కెళ్ళి చూసుకో, నువ్వు చాలా సందర్భాల్లో బయటపడలేనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వాడివి, కానీ అందులోంచి చాలా సునాయాసంగా బయటకు వచ్చేటువంటి వాడివి. అది ఎలా జరిగింది? కేవలం baba నీ జీవిత ప్రయాణంలో నిన్ను కనిపెట్టుకొని ఉండడం ద్వారా నువ్వు చేసినటువంటిది సమంజసమైందని చెప్పి baba విశ్వసించడం ద్వారా నువ్వు అనేక సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి వచ్చావు అని చెప్తే తను ఆలోచించడం ప్రారంభిస్తాడు. అంతే కదా, పాత ఆఫీసర్ ఉంటే ఖచ్చితంగా నాపైనే కేసు పెట్టేటువంటి వాడు, తద్వారా నేను శిక్షను కూడా అనుభవించాల్సి వచ్చేది, ఎందుకంటే దాన్ని నేను నిరూపించుకోలేకపోయేటువంటి వాడిని అని చెప్పి పాతవన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. అంతకుముందు ఒక మిత్రుడికి ఒక కేసులో బెయిల్లో తను షూరిటీగా ఉంటాడు. అతను కొన్ని వాయిదాలకు కోర్టుకు రాకపోతే కోర్టు నుంచి తాకీదు వస్తుంది. ఆ వ్యక్తి రావట్లేదు, ఎక్కడుండో తీసుకురావాల్సినటువంటి బాధ్యత నీదే, లేకపోతే నిన్ను ఖైదు చేస్తామని చెప్పి వార్నింగ్ ఇస్తారు పోలీసు వాళ్ళు. తనకేమీ అర్థం కాదు. కానీ మరుసటి వాయిదాకే ఆ వ్యక్తి వచ్చి కోర్టులో లొంగిపోతాడు. తిని ఏ ప్రయత్నమూ చేయలేదు. ఇవన్నీ కూడా పాత సంఘటనలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తన ఆయా సందర్భాల్లో ఏ విధంగా baba తనను రక్షించాడు, ఏ విధంగా తనకు సహాయం చేశాడనేటువంటి దాన్ని అన్నింటినీ కూడా రీకలెక్ట్ చేసుకుంటాడు. తను అనేక సందర్భాల్లో ఇబ్బందికర పరిస్థితుల్లో పడేటువంటి సమయంలో baba పట్ల ఏమాత్రం విశ్వాసం లేదు. ఏ రోజు కూడా భార్య పూజ చేస్తుంటే కనీసం దండం పెట్టుకునేటువంటి సంస్కారం లేదు. అయినా సరే baba ఎందుకు baba తనను కనిపెట్టుకుని ఉన్నాడనేటువంటి విషయం పైన బాగా ఆలోచిస్తాడు. తనకు తట్టినటువంటి సమాధానం ఏమిటంటే, తను ఎప్పుడూ కూడా మంచి మార్గంలోనే నడిచాను, మంచి మార్గంలో నడిచేటప్పుడు కూడా ఇతరులకు మంచి చేసేటప్పుడు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది, నిందలు మోయాల్సి వస్తుంది. ఆ సమయంలో baba నన్ను అందులో నుంచి బయటపడేయడానికి నేను చేసినటువంటిది ధర్మబద్ధమైనటువంటిది అయినప్పటికీ కూడా నేను ఇబ్బందుల్లో పడుతున్నప్పుడు baba నన్ను ఆదుకున్నాడు. కాబట్టి baba సాక్షాత్తు పరమాత్మ, ఆయన సహాయం నాకు జీవితంలో ఎప్పుడూ అవసరం అని చెప్పి అప్పటి నుంచి baba పట్ల భక్తి విశ్వాసాలు పెంచుకుంటాడు. మనందరం కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, మన జీవితాల్లో కూడా అనేక సందర్భాల్లో అసలు మనం బయటపడము అనేటువంటి సమస్యల నుంచి baba ఏ విధంగా బయటపడేస్తారు. baba తన భక్తుడి యొక్క జీవన ప్రయాణం మొత్తం కూడా పరిశీలిస్తాడు. ప్రతి ఇన్సిడెంట్లో, ప్రతి సందర్భంలో మనల్ని బయటపడేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తన భక్తుడికి ఏదైనా ఇబ్బంది కలిగిందనుకోండి, ఏదైనా లోటు జరుగుతుందనుకోండి, అందాల్సినటువంటి దాన్ని ముందుకు జరుపుతాడు. మనకు అందాల్సినటువంటి పళ్ళెము అల్లంత దూరాన ఉంటుంది, కానీ మన అది చేతికి అందదు.
కానీ అది మనకు అవసరం, ఆహారం కావాలి ఉదరపోషణ కోసం. అటువంటప్పుడు baba తన చేతితోటి దాన్ని ముందుకు నెడతాడు. అంటే మనకు అర్హత ఉండి రావాల్సినటువంటి దాన్ని ఖచ్చితంగా baba మనకు ముందుకు తోసి మరీ అందిస్తాడు. ఒక baba భక్తుడు దుబాయ్లో పనిచేయడానికి నాలుగు సంవత్సరాల వర్క్ పర్మిట్ వీసా పైన దుబాయ్కి వెళ్తాడు. నాలుగు సంవత్సరాలు కూడా ఉద్యోగం చక్కగా చేసుకున్న తర్వాత తన వర్క్ పర్మిట్ అయిపోయిన తర్వాత భారతదేశానికి తిరిగి రావాలి. నాలుగు సంవత్సరాలు పనిచేసినటువంటి ప్రతి చోట కూడా దుబాయ్లో ఏంటంటే ఆ విదేశీయులు ఇంటికి వెళ్తున్నప్పుడు కొంత బోనస్ను కంపెనీలు ఇస్తాయి. అయితే చాలా కంపెనీలు ఏంటంటే ఈ టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత ఆ టికెట్లు సబ్మిట్ చేస్తే ఫ్లైట్ టికెట్కు రెండు రోజుల ముందు ఇవ్వాల్సినటువంటి డబ్బంతా కూడా సెటిల్ చేస్తుంది. అయితే ఇతను పనిచేసేటువంటి కంపెనీలో ఆ పద్ధతి లేదు. వీరు తమ స్వదేశానికి చేరిన తర్వాత నెల రోజుల్లో ముప్పై రోజుల్లోపు డబ్బిస్తారు. అయితే తను ఇక్కడికి వచ్చింది దేనికోసమంటే గ్రామంలో తన పొలాన్ని తాకట్టు పెట్టి తన తండ్రి తన చెల్లెలు వివాహం చేస్తాడు. వా బాకీ ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గత నెల రోజులుగా ఇంటి చుట్టూ తిరిగిపోతున్నారు, నీ కొడుకు ఎప్పుడు వస్తాడు, ఇంకెప్పుడు డబ్బులు ఇస్తారని చెప్పి. తను సంపాదించినటువంటి డబ్బు ఆల్రెడీ తండ్రికి పంపించాడు, కొంత కొంత అప్పు కట్టుకుంటూ వస్తున్నాడు. ఈ బోనస్ డబ్బు ఏదైతే వస్తుందో ఆ డబ్బు ఇచ్చేస్తే తన పొలము తనఖా నుంచి విడిపించబడుతుంది. వెళ్ళగానే అందరు ఇంటికి వచ్చి అడుగుతారు, నెల రోజుల దాకా ఆగేటువంటి ఓపికలు వాళ్ళకి లేవు. దాంతో బాబాను ప్రార్థిస్తాడు, baba నా పరిస్థితి నీకు తెలిసిందే కదా, ఇక్కడ పరిస్థితి కూడా నాకు తెలుసు, ఎందుకంటే నాకంటే ముందు అనేక మంది ఇంటికి ఇండియాకి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత ముప్పై రోజులకు వాళ్ళకి డబ్బు పడ్డాయి, డబ్బు ఎక్కడికి పోవు. కాకపోతే ఏంటంటే baba నేను వెళ్ళగానే ఈ పరిస్థితి వాళ్ళకి చెప్పినా వాళ్ళు నమ్మరు, వీడు డబ్బుదే లేదని చెప్పి రోజూ పంచాయతీ పెడతాడు, కాబట్టి ఎలాగైనా సరే ఈ సమస్యను నువ్వే పరిష్కరించాలి అని చెప్పి బాబాను ప్రాధేయపడతాడు. ఇతడు ఇండియాకు వెళ్ళడానికి టికెట్లు బుక్ చేసుకుంటాడు, ఆ టికెట్లు కంపెనీకి సబ్మిట్ చేస్తాడు, అంతా జరిగిపోతుంది. సరిగ్గా ఇతను బయలుదేరేటువంటి ముందు రోజు తనకు చెల్లించాల్సినటువంటి డబ్బును తన అకౌంట్లో కంపెనీ వేసేస్తుంది. ఆశ్చర్యపోతాడు, అరే ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు, ఇప్పుడే నా విషయంలోనే ఇలా ఎందుకు జరిగిందని చెప్పి ఆశ్చర్యపోతూ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తిని అడుగుతాడు, ఎందుకు మామూలుగా ఇంటికి వెళ్ళిన తర్వాత ముప్పై రోజుల్లోపు మీరు వేస్తారు కదా, ముందే డబ్బు ఎందుకు వేశారని చెప్పి. ఏమో తెలియదు, నీలాగనే ఇంకొక ఇరవై మంది ఈ నెల వెళ్ళిపోతున్నారు, మేనేజరు చెప్పారు ఫలానా వ్యక్తికి డబ్బు వేయమని చెప్పి, ఎందుకు చెప్పారో నాకు తెలియదు, నీ పేరు ప్రత్యేకంగా చెప్పారు అని అన్నారు. పోనీ అతను ఏమన్నా అతని బంధువా చుట్టమా, కనీసం భారతీయుడా అంటే కాదు, తను సౌదీకి సంబంధించినటువంటి వ్యక్తి. కానీ అతడు ఎందుకు వేయమన్నాడు, ఎందుకు వేశాడు అనేటువంటిది ఒక పెద్ద మిస్టరీ.
సరే, తర్వాత పాలసీ ఏమన్నా మార్చిండ్రేమో అని చెప్పి అని అనుకుంటే కేవలం ఇతను ఒక్కనికే పడ్డది, మిగతా పంతొమ్మిది మందికి అమౌంట్ పడలేదు. ఆ తర్వాత తన ఇంటికి వెళ్తాడు. వచ్చినటువంటి డబ్బును బాకీ కింద జమ చేసి తన తనఖా ఉన్నటువంటి పొలాన్ని తను స్వాధీనం చేసుకుంటాడు. ఆ తర్వాత కూడా తన అనేక మంది మిత్రులు అదే కంపెనీలో పనిచేసినటువంటి వాళ్ళు ఇండియాకు వచ్చిన తర్వాతనే ముప్పై రోజులకు డబ్బులు పడ్డాయి. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనకు ఏ సమయంలో ఏది అవసరమో దాన్ని baba ఖచ్చితంగా మనకు అది ఇస్తాడు. అంతేకాదు, మన జీవితాన్ని ఎప్పుడూ కూడా baba మానిటరింగ్ చేస్తూ ఉంటాడు. మనం అనుకుంటాము మనకి ఏదో కావాలని చెప్పి, ఏదో కావాలనేటువంటి దాంట్లో ఉంటాం తప్ప మనకి ఏది కావాలనేటువంటి స్పష్టత ఉండదు. అటువంటి విషయాల్లో కూడా baba చాలా స్పష్టంగా మనల్ని మానిటరింగ్ చేస్తూ, మన జీవి జీవితాన్ని మానిటరింగ్ చేస్తూ మనకు కావలసినటువంటి దాన్ని baba మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు, ఇబ్బందులకు baba ఆల్రెడీ పరిష్కారాన్ని కనిపెట్టే ఉంటారు. ఆ పరిష్కారము ఎప్పుడు సరైనటువంటి సమయంలో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలో ఆ సమయంలోనే ఇంప్లిమెంట్ చేస్తారు. సదాశివ్ భాస్కర్ అనేటువంటి ఒక వ్యక్తి పోలీస్ శాఖలో ఒక సాధారణమైనటువంటి కానిస్టేబుల్గా చేరతాడు. చేరి సబ్ ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొందుతారు. అతని పనితీరు, అతని నిబద్ధతకు అధికారులు మెచ్చి ఎప్పుడూ కూడా మంచి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగిస్తారు. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో సావంత్ అనేటువంటి baba భక్తుడు పరిచయం అవుతాడు. పరిచయం అయినప్పుడు baba యొక్క గొప్పతనం గురించి, baba లీలల గురించి చెప్తే తన మనస్సుకు అవి బాగా హత్తుకొని baba పట్ల భాస్కర్ సదాశివుకు భక్తి విశ్వాసాలు కలుగుతాయి. ఆ విధంగా baba ను ప్రతిరోజు కూడా baba స్మరణ చేసుకుంటూ కేవలం ఒక భక్తిభావంతో ఉంటాడు. ఎప్పుడూ కూడా షిరిడీకి వెళ్ళలేదు. సావంత్ చాలాసార్లు చెప్తాడు, నువ్వు ఒక్కసారి షిరిడీకి వెళ్ళు, baba ను దర్శించుకో, వారి సమాధిని దర్శించుకుంటే నీకు శుభం కలుగుతుందని చెప్తాడు. కానీ విధి నిర్వహణ రకరకాలైనటువంటి ఇబ్బందులతోటి ఏ రోజు కూడా తను షిరిడీకి వెళ్ళాడు. అలాగా పంతొమ్మిది వందల నలభైలో సావంత్ అండ్ సదాశివ్ భాస్కర్ ఇద్దరు కలిసి నీర్గావ్ పోలీస్ ట్రైనింగ్ స్కూల్లో పనిచేస్తూ ఉంటారు. ఆ తర్వాత తను వేరే ఒక చోటికి ట్రాన్స్ఫర్ అయితే పంతొమ్మిది వందల నలభై ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన దురదృష్టవశాత్తు ఒక అవాంఛనీయ సంఘటన జరిగి భాస్కర్ సదాశివ్ యొక్క ఉద్యోగం పోతుంది. ఉద్యోగం నుంచి సస్పెండ్ చేస్తారు. తను ఉద్యోగం పోవడంతో తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహకు గురవుతాడు. గురై సావంతుని సంప్రదిస్తే, నువ్వు షిరిడీకి వెళ్ళమంటే, లేదు లేదు నాకు ఫస్ట్ baba అనుగ్రహం ఏదైనా ఒకటి నాకు దక్కాలి, షిరిడీ నుంచి baba గారి యొక్క విభూది ప్రసాదాన్ని తెప్పించమంటే సగుణమేరు నాయక్కు కబురు పెడితే సగుణమేరు నాయక్కు కేవలం ఒక ప్రసాదాన్ని మాత్రమే పంపుతాడు, ఊదిని పంపడు.
ఎందుకంటే ఊదీకున్నటువంటి మహత్తు, ఊదీ వచ్చిందంటే baba అనుగ్రహము తక్షణమే మనకు లభించినట్టు. ఊదిలో ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఊది అది కేవలం మనకు పైకి కనిపించేటువంటి ఒక బూడిద మాత్రం కాదు, అందులో baba యొక్క యోగశక్తి దాగి ఉంది. వారి కరస్పర్శ ఎప్పుడూ ఆ ఊదిలో ఉంటుంది. అందుకని ఆ ఊది రాదు, కేవలం ప్రసాదం మాత్రమే వస్తుంది, కోవా ప్రసాదం. ఆ తర్వాత నాలుగు రోజులకు మార్చిలో తనను పూర్తిగా ఉద్యోగం నుంచే తొలగిస్తున్నట్టు ఉత్తర్వులు జారీ అవుతాయి. దాంతో ఇంకా తను కుంగి కృషించిపోతాడు. అప్పుడు మళ్ళీ సావంత్ చెప్తాడు, నా మాట విని ఒకసారి షిరిడీకి వెళ్ళు అని అంటాడు. అప్పుడు ఏప్రిల్ మాసంలో కొడుకును వెంటబెట్టుకొని శ్రీరామనవమి సమయంలో షిరిడీకి వెళ్ళి రెండు రోజులు షిరిడీలో ఉంటాడు. ఉన్న తర్వాత కాస్త మనస్సు కుదుట పడుతుంది. సరే, baba ను దర్శించుకున్నాం, baba కే నా యొక్క ప్రార్థన చెప్పాను కాబట్టి ఏదన్నా నాకు రావాల్సింది ఉంటే baba నే ఇప్పించాలని చెప్పి తిరిగి ముంబైకి ప్రయాణమవుతాడు. ప్రయాణమవుతున్నటువంటి సందర్భంలో కోపర్గావ్లో ఒక కానిస్టేబుల్ ఎదురవుతాడు. ఎదురయ్యి వీరికి సెల్యూట్ కొట్టి, మీకు మళ్ళీ లామింగ్టన్ పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ ఇచ్చారు అని చెప్తాడు. తనకేమీ అర్థం కాదు, ఎందుకంటే ఆ కానిస్టేబుల్ని ఎప్పుడు కూడా తను చూడలేదు. సరే అని చెప్పి ముంబై వెళ్తూ ఆలోచిస్తాడు, అసలు నేను ఎటువంటి అపీల్ చేయలేదు, కానీ మళ్ళీ నాకు ఎట్లా పోస్టింగ్ వస్తారు, ఇదంతా అబద్ధము, ఏదో నన్ను మభ్యపెట్టడానికి చెప్పాడు అని చెప్పి రైల్లో ప్రయాణిస్తున్నంతసేపు దాని గురించి ఆలోచిస్తాడు. అప్పుడు తనకు ఒక ఆలోచన చమక్కుమని మెరుస్తుంది. ఏమిటంటే, తనను ఉద్యోగం నుంచి పూర్తిగా తొలగించిన తర్వాత ఆ ఉత్తర్వులపైన పైకోర్టుకు వెళ్ళలేదు. సరే అని చెప్పి ఇంటికి వెళ్ళగానే ఒక లాయర్ను మాట్లాడుకుని ఆ ఉత్తర్వులకు వ్యతిరేకంగా, తన ఉద్యోగాన్ని తొలగించిన ఉత్తర్వులకు వ్యతిరేకంగా తను పైకోర్టుకు వెళ్తాడు. వెళ్ళినటువంటి నెల రోజుల్లో తన పైన వచ్చినటువంటి అభియోగాలు ఏమాత్రం కూడా అవి సమంజసమైనటువంటి కావు, ఏమాత్రం కూడా రుజువు చేయలేకపోయారు. అందుకని మళ్ళీ తనకు పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఇస్తుంది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత లామింగ్టన్ పోలీస్ స్టేషన్లోనే తనకు పోస్టింగ్ వస్తుంది. అప్పుడు అనుకుంటాడు, baba ను దర్శించుకొని తను వస్తున్నటువంటి సమయంలోనే baba తనకు ముందుగానే సూచించాడు. ఏమని? నీకు నీ ఉద్యోగం మళ్ళీ పునరుద్ధరించబడ్డది, మళ్ళీ నీకు పోస్టింగ్ ఇచ్చారు, లామింగ్టన్ పోలీస్ స్టేషన్లోనే ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ఆ రోజే baba కానిస్టేబుల్ ద్వారా చెప్పించారు. నేను ఎంత ఆలస్యం చేశాను, నా జీవితంలో నేను చేసినటువంటి పెద్ద తప్పు పంతొమ్మిది వందల ముప్పైలోనే, అంటే పది సంవత్సరాల క్రితమే సావంతరావు చెప్పినట్టు నేను షిరిడీకి వెళ్ళి ఉంటే ఇన్ని ఒడిదొడుకులు ఉండేటువంటివి కాదు, ఇన్ని ఇబ్బందులు పడేటువంటి వాడిని కాదు. అయినా సరే ఆలస్యంగా అయినా సరే baba నా జీవితంలోకి వచ్చాడు, baba ఎరుకలోకి నేను వెళ్ళానని చెప్పి తన జీవితంలో ప్రతి సంవత్సరం కూడా ఒక నియమం పెట్టుకున్నాడు, ఖచ్చితంగా శ్రీరామనవమికి షిరిడీకి వెళ్ళాలి, ఎన్ని పనులున్నా సరే ఆ రోజు షిరిడీలో ఉండాలని చెప్పి ఒక నియమం పెట్టుకున్నాడు. baba గనక నాకు ఉద్యోగాన్ని అనుగ్రహించకపోతే నా బ్రతుకు చిందరవందరగా అయ్యేది. ఎందుకంటే భాస్కర్ సదాశివు కొన్ని అప్పులు చేసి ఉన్నాడు. ఆ ఉద్యోగం పోగానే అప్పుల వాళ్ళందరూ కూడా వచ్చి మీద పడ్డారు. అప్పటి వరకు కాస్త పోలీసు ఉద్యోగం దర్పం అది ఉండడం వల్ల తను ఇచ్చినప్పుడు తీసుకునేటువంటి వారు. ఉద్యోగం పోయిన తర్వాత అందరూ కూడా మీద పడడంతో అప్పుల బాధతో ఏం చేయాలో తెలియలేదు. కానీ తర్వాత మళ్ళీ ఉద్యోగంలో చేరిన తర్వాత డబ్బు రావడంతో ఆ అప్పులన్నీ కూడా నేను కట్టగలిగానని చెప్పి తన అనుభవాల్లో చెప్తాడు. ఆ రోజు కనుక baba తనకు ఉద్యోగాన్ని అనుగ్రహించకపోతే తన జీవితము చాలా చిందరవందర అయిపోయేది, అనేక ఇబ్బందులకు నేను గురయ్యేటువంటి వాడిని అని చెప్పి సదాశివ్ భాస్కర్ చెప్తారు. అంటే baba ఒక భక్తుడి జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలను దాన్ని ఎట్లా డీల్ చేయాలి, ఏ సమయంలో డీల్ చేయాలి అనేటువంటిది బాబాకు తెలుసు. చాలా సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం, అరే నేను ఇంత ఇబ్బంది పడుతున్నా బాబాకు ఎందుకు నా పట్ల కనికరం కలగట్లేదని చెప్పి. కనికరం కలగకపోవడం అనేటువంటిది అక్కడ ఉండదు. దానికోసం ఒక పరిష్కార మార్గాన్ని వెతకాలి కదా, అందుకు తగు సమయం కావాలి కదా. అంటారు కదా, టైం వస్తే కానీ పనులు కావని. baba కూడా అంతే, వేచి చూస్తాడు, సమయం కోసం వేచి చూస్తాడు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి దాంట్లో అక్కడ పోలీస్ అధికారి ట్రాన్స్ఫర్ కావడం వల్ల ఆ వ్యక్తిని ఆ సంకటమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడేయడానికి ఒక మార్గం బాబాకు దొరికింది. అదేవిధంగా భాస్కర్ సదాశివ్ తన వద్దకు రావడానికి జాప్యం చేస్తున్నాడు. ఆ జాప్యాన్ని తొలగించడము ప్లస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ విధంగా తన ఉద్యోగాన్ని మళ్ళీ పునరుద్ధరించుకోవాలి, ఆ ఉద్యోగంలో ఎలా ఆ ఉద్యోగాన్ని ఎలా సంపాదించాలనేటువంటి విషయము ఒక పోలీస్ కానిస్టేబుల్ ద్వారా చెప్పించాడు కదా. ఆ అనుభవంతోటే కదా, అరే నేను ఎందుకు అపీల్ చేసుకోలేకపోయాను, ఉద్యోగం పోయిందని చెప్పి బాధపడుతున్నాడు అంతే తప్ప దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అస్సలు ఆలోచన లేకుండా పోయింది. అటువంటి దాన్ని baba ఏ విధంగా ఒక ఆలోచనను పుట్టించాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం చేయాల్సినటువంటి పనులను baba మన మనస్సుకు తట్టింపజేస్తాడు, ఆ ఆలోచనను మనకు కలిగిస్తాడు. baba సదాశివ్ భాస్కర్కు ఏదో మంత్రమేసి తంత్రమేసి ఉద్యోగాన్ని ఇప్పించలేదు కదా, ఆలోచనను కలిగించాడు, ఆ పరిష్కార మార్గాన్ని చూపెడతారు. ఎవరైనా సరే మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చిందంటే, లేకపోతే ఏదన్నా దాన్ని మనం పరిష్కరించుకోవాలంటే దానికి ఒక మార్గాన్ని వెతుక్కోవాలి. ఆ మార్గం వెతుక్కోవడంలో మనం విఫలమైనప్పుడు baba మనకు ఆ మార్గాన్ని చూపెడతారు. ఆ మార్గం వెంట వెళ్ళి మనమే ప్రయత్నం చేయాలి. baba పై అధికారి కలలోకి వెళ్ళి వీడు మంచివాడు భాస్కర్ సదాశివ్, వీడికి ఉద్యోగం ఇవ్వమని చెప్పలేదు.
నువ్వు ఏ విధంగా అప్రోచ్ అయితే, ప్రాపర్ ఛానల్ అంటారు కదా, ప్రాపర్ ఛానల్, ప్రాపర్ లైన్లో మనం వెళ్తేనే మనం సమస్యలు పరిష్కరించుకోగలుగుతాం. మనకిప్పుడు మున్సిపాలిటీలో ఒక సమస్య ఉందనుకోండి, వెళ్ళి కమిషనర్ని కలుస్తామా, చీఫ్ మినిస్టర్ని కలుస్తామా? ముందు శానిటరీ ఇన్స్పెక్టర్ని కలిసి వాడి వల్ల కాకపోతే అట్లా అట్లా బై ప్రాపర్ ఛానల్ మనం వెళ్తాం. ఆ విధంగా baba కూడా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలనేటువంటి దానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపెడతాడు, ఒక ప్రాపర్ ఛానల్ చూపెడతాడు, దానికి కావలసినటువంటి శక్తియుక్తులు, ధైర్యాన్ని నీకు ఇస్తాడు. baba స్వయంగా వెళ్ళి ఏది చేయడు, మనమే చేసుకోవాలి. అందుకు కావలసినటువంటి చతురత, విజ్ఞత అవి baba మనకు ప్రసాదిస్తారు. ఈ విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకుంటే ఏంటంటే, మనకు ఎదురయ్యేటువంటి సమస్యల్ని వాటిని డీల్ చేయడానికి కావలసినటువంటి శక్తియుక్తులను ఇవ్వమని చెప్పి baba ని అడగాలి. ఎంతసేపు baba దగ్గరికి వెళ్ళి baba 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 నన్ను బయటపడే, ఇది కాదు. baba ఇందులో నుంచి బయటపడడానికి కావలసినటువంటి శక్తియుక్తులను నాకు అనుగ్రహించుము, ఒక దారిని చూపెట్టుము అని చెప్పి మనం baba ని అడగగలగాలి. అప్పుడే మనము జీవితంలో రాటుదేల్తాం. అంటే తర్వాత ఇటువంటి సమస్యలు వస్తే మనం ఎట్లా వ్యవహరించాలి, అవి రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, వీటిని మనం గమనించాలి. చాలామంది ఏం చేస్తామంటే ఒక అనుభవం జరిగిపోయిన తర్వాత, ఒక దాని నుంచి బయటపడ్డ తర్వాత దాన్ని వదిలేస్తాం లైట్గా. కాదు, మళ్ళీ ఇటువంటి సమస్యలు ఉత్పన్నమైనప్పుడు నువ్వు ఎలా వాటి నుంచి పక్కకు జరగాలి, ఏ విధంగా వాటిని నువ్వు ఒకవేళ మళ్ళీ నీ పైకి వస్తే ఏ విధంగా దాన్ని డీల్ చేయాలి అనేటువంటి అనుభవాలను మనం బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. baba మనకిచ్చేటువంటి అనుభవాలు ఇవే. జీవితంలో నువ్వు బ్రతకడానికి, నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కావలసినటువంటి అనుభవాలను baba ఇస్తాడు. చాలామంది baba మార్గంలో ఏం చేస్తారంటే లీలలను మాత్రమే చేస్తారు, చూస్తారు. అరే నాకు బాగా ఆకలేస్తుంటే నేను వెళ్ళేసరికి మా మిత్రుడి ఇంట్లో అన్నం సిద్ధంగా ఉంది, బాబాయ్ అన్నం. ఇది కాదు. ఒక సమస్య నుంచి, ఒక క్లిష్టమైనటువంటి స్థితి నుంచి నిన్ను baba ఏ విధంగా చాకచక్యంగా బయటపడేటువంటి మార్గాన్ని చూపెట్టారు, ఆ మార్గంలో నువ్వు నేర్చుకుంది ఏంది, వీటిని బాగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే నీ జీవితంలో ప్రతి సమస్యను నువ్వు డీల్ చేయగలుగుతావు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.